దుగ్గిరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ ఎన్నికల ముందు చేపట్టిన యువగళం పాదయాత్ర చేపట్టి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సోమవారం వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ను కట్ చేశారు. మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, మాజీ ఎంపీపీ వెనిగల శ్రీకృష్ణ ప్రసాద్, మండల తెలుగు యువత అధ్యక్షులు దేవరపల్లి చంటి, గరికా శ్రీనివాసరావు, పర్వతనేని హర్ష, పులివర్తి రమేష్, గారపాటి చిన్న, షేక్ కరీముల్లా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత, జబీన్, చంటి మాట్లాడారు.
ఈరోజు నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం మండల పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసుకుని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. మనకి తెలుసు, 2019 నుంచి 2024 వరకు ఒక అంధకారంలో ఆంధ్రప్రదేశ్ ఉండిపోయింది. అనేక అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాక ఉద్యోగస్తులనైతేనేంటి, రైతులనైతేనేంటి, ఎస్సీ బీసీలని లేకుండా, మైనార్టీలని లేకుండా అందరినీ ఇబ్బంది పెట్టి కక్ష సాధింపు చర్యల కోసమే అధికారంలోకి వచ్చినట్టు గత ముఖ్యమంత్రి పాలకులు వ్యవహరించిన తీరు మనందరికీ తెలుసు. పీడిత ఆంధ్రప్రదేశ్ నుంచి స్వర్ణాంధ్రప్రదేశ్గా, హరితాంధ్రప్రదేశ్గా రూపుదిద్దుకోవటానికి ముఖ్యంగా యువతలో ఉత్సాహాన్ని నింపి రాష్ట్రంలో సమస్యలన్నిటినీ పరిష్కారంగా ప్రజా వేదికగా యువగళం పాదయాత్ర 2023 జనవరి 27వ తారీఖున నారా లోకేష్ గారు ప్రారంభించడం మొదలుపెట్టారు. అప్పుడు మనకు తెలుసు, జీవో నెంబర్ 1 తెచ్చి ఆయన పాదయాత్ర కొనసాగించకుండా ఎన్నో అవమానాలు గురి చేసి చివరికి చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో అబద్ధపు కేసులు పెట్టి ఆయన అరెస్టు చేసినప్పుడు రాష్ట్రమంతటిని నాయకులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం అధికారంలో తీసుకొచ్చే విధంగా కృషి చేసిన మా ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రి వర్యులైన నారా లోకేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ దుగ్గిరాల మండలం తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడమే కాదు, స్వర్ణకారులకి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, నేతన్నలకి బీమా సౌకర్యం కల్పించారు, రైతన్నలకి అండగా నిలబడుతున్న ప్రభుత్వం ఏదైనా అంటే మన ప్రభుత్వమే. ప్రజలందరూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ యువతకి ఆదర్శంగా నిలిచిన మా జనహృదయ నేత అయిన నారా లోకేష్ గారికి శుభాభినందనలు తెలుపుతున్నాము.
మన IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర మొదలుపెట్టి ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి దుగ్గిరాల పార్టీ ఆఫీస్లో ఘనంగా నిర్వహించుకున్నాం.
యువగళం రథసారథి మన ఎమ్మెల్యే గారు, IT శాఖ మంత్రివర్యులు ఆయన యువగళం పాదయాత్రని తొలి అడుగు ఈరోజు మొదలుపెట్టాడు. అయితే ఆయనకి ఎన్నో ఆటంకాలు వచ్చినాయి, మనం అందరం చూసే ఉంటాం. ఈ 2 సంవత్సరాల్లో అట్లీస్ట్ ఒక కుర్చీ మీద నుంచొని ఆయన మాట్లాడుతుంటే ఆ కుర్చీని లాగేశారు అప్పటి పోలీసులు, అధికారులు. ఆయనకి ఆ యువగళంలో ఎవరు కూడా సహకరించలేదు. అయినా అనేక కష్టాలు పడి ఎండనక వాననక బాగా కష్టపడి ఆ యొక్క యువగళాన్ని పాదయాత్రని ముగింపు చేసినటువంటి నారా లోకేష్ గారికి మా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఆ యొక్క పండుగని ఈరోజు మేము ఇక్కడ దుగ్గిరాల పార్టీ ఆఫీస్లో చేసుకోవటం, ఇక్కడ అశేష జనం రావటం, వారు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా కృతజ్ఞతలు. Thank you.